కావలి నియోజకవర్గంలోని బుడంగుంటలో 40 లక్షల రూపాయలతో పలు అభివృద్ధి పనులను కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి సహకారంతో బుడంగుంట నుండి ముసునూరుకు వెళ్లే రోడ్డుతో పాటు బ్రిడ్జి పనులు, త్రాగునీటి సమస్య లేకుండా చేయడం, ఇలా అనేక కార్యక్రమాలు చేపట్టినట్టు జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు రాబోయే ఎన్నికల్లో వైసీపీ పార్టీని గెలిపించుకోవాలని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రజలను కోరారు. కావలి నియోజకవర్గంలోని బుడంగుంటలో 40 లక్షల రూపాయలతో పలు అభివృద్ధి పనులను కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి సహకారంతో బుడంగుంట నుండి ముసునూరుకు వెళ్లే రోడ్డుతో పాటు బ్రిడ్జి పనులు, త్రాగునీటి సమస్య లేకుండా చేయడం, ఇలా అనేక కార్యక్రమాలు చేపట్టినట్టు జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు రాబోయే ఎన్నికల్లో వైసీపీ పార్టీని గెలిపించుకోవాలని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రజలను కోరారు.
బుడంగుంట దాదాపు గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో 40 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించి బుడంగుంట మరియు ఇతర కాలనీస్లో కూడా రోడ్స్, డ్రైనేజీ ఎక్కడ అవసరమో అక్కడ చేయించడం జరిగింది. దాంతోపాటు ఒక చిన్న మినీ బ్రిడ్జి కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇవే కాకుండా బుడంగుంటకి సంబంధించి కాలనీస్కి వాటర్ సమస్య ఉండేది. ఈరోజు అమృత పథకం ద్వారా ఆ పైప్ లైన్ నుంచి కనెక్షన్ ఇచ్చి ఓవర్ హెడ్ ట్యాంక్ కి ఈరోజు పెట్టడం జరిగింది. ఇంకా డిస్ట్రిబ్యూషన్ లైన్స్ అన్ని కూడా కనెక్ట్ చేసి బుడంగుంట కాలనీ ఎక్కడ కూడా నీటికి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత తప్పకుండా తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మన కావలి మెయిన్ ప్రధాన రహదారి నుంచి ఒక బైపాస్ రోడ్డు కూడా ఈరోజు మన గౌరవ ఎంపీగా అభ్యర్థిగా పోటీ చేయబోతున్న విజయసాయి రెడ్డి గారు ఒక బైపాస్ రోడ్డును కూడా మనకి శాంక్షన్ చేయిస్తున్నారు. దీనివలన మన ముసునూరు నుంచి బుడంగుంట మీదుగా ఉదయగిరి రోడ్డు, అదేవిధంగా పెద్దపవన్ రోడ్డు, అదేవిధంగా మద్దూరుపాడు కాడ ఈ రోడ్డు జాయిన్ అవుద్ది. దీనివలన ఎంతో మంచి జరగది, రాకపోక కావచ్చు. అదేవిధంగా ఇక్కడున్న రైతాంగానికి సంబంధించి భూముల యొక్క వాల్యూ కూడా పెరిగేదానికి అవకాశం ఉందని కూడా తెలియజేస్తున్నాం. ఈ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న అభివృద్ధి కార్యక్రమాలు కూడా 17వ వార్డు ఏ విధంగా అభివృద్ధి చెందబోతుందో ఒకసారి ఆలోచించాలి. ఈరోజు గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో నాతో పాటు నాయకులంతా నడిచారు, గ్రామ ప్రజలంతా కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ముఖ్యంగా బుడంగుంట ఎప్పుడు కూడా 17వ వార్డు నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా నన్ను అత్యధిక మెజార్టీతోటి గెలిపిస్తున్న వార్డు ఏదంటే బుడంగుంట.
కాబట్టి ఆ బుడంగుంట అభివృద్ధికి ఎప్పుడు కూడా మేము ముందుంటాం. తప్పకుండా బుడంగుంటని అభివృద్ధి చేసేదానికి శాయశక్తిగా కృషి చేస్తాం. అదేవిధంగా ఇక్కడ అందరూ కూడా చాలా మంది పేదవారు ఉన్నారు, అదేవిధంగా మాకు బంధువులు ఉన్నారు. అందరూ కూడా ఈరోజు ఐకమత్యంగా గతంలో కంటే ఈసారి ఇంకా ఎక్కువ మెజార్టీ తెప్పించి అటు విజయసాయిరెడ్డి గారిని అదేవిధంగా నన్ను కూడా గెలిపించి జగనన్నకి కానుకగా ఇవ్వాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి ఎప్పుడు కూడా మేము పాటుపడతామని కూడా తెలియజేస్తున్నాం.